రాజమహేంద్రవరం మున్సిపల్ కాలనీ గ్రౌండ్లో గత 45 రోజులుగా 8 cricket team municipal colony premium league seasonal 11లో పోటీ పడగా పండు రిస్కీ లెవెల్ టీము విన్నర్గా నిలిచింది. ఇక municipal colony premium league season 11ని రద్దు రఫీ, ఉమా, కోటలో ఆర్గనైజర్గా ఉంటూ వారి ఆధ్వర్యంలో ఈ క్రికెట్ లీగ్ పోటీల్లో నిర్వహించడం జరిగింది. ఇక ఈ సందర్భంగా పూసి వజ్రనాథ్ విన్నర్గా నిలిచిన టీంని మరియు రన్నర్గా నిలిచిన టీంలను ఉద్దేశించి మాట్లాడుతూ విన్నర్ మరియు రన్నరప్ టీంలలో ప్రతి క్రీడాకారుడు మంచి క్రీడా ప్రతిభను కనబర్చి వారి వారి టీంలకు ఫైనల్ వద్దకు చేరుకోవడంలో వారి ఉత్తమ ప్రతిభను ఉందని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషన్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ వివిధ క్రీడలతో అత్యుత్తమ ప్రదర్శనను ప్రదర్శించిన క్రీడాకారులకు వారు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలతో పాల్గొనడానికి తమ వంతు సహకారం అందిస్తామని చెబుతూ మున్సిపల్ కాలనీలో ఉన్న ఖాళీ స్థలం గ్రౌండ్లో తయారీ చేసుకోవడం వలన ఇక్కడ క్రీడలు ఆడుకోవడానికి మంచి గ్రౌండ్ ఏర్పడిందని, ఉదయాన్నే ఆడవారు మరియు మగవారు వాకింగ్ చేసుకోవడానికి వాకింగ్ ట్రాక్ కూడా ఉందని, అలాగే ఎక్సర్సైజులు చేసుకోవడానికి కూడా జిమ్ కూడా ఉందని, వీటిని ఉపయోగించుకోవచ్చని, ప్రజలు తమ తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని అంటూ క్రీడల వలన ప్రతి మనిషిలో ఫిట్నెస్ పెరుగుతుందని, తద్వారా రోగాలు కూడా రాకుండా ఉంటాయని, అలాగే చెడు వ్యసనాలకు దూరంగా ఉంటామని అన్నారు. ఇక పండు రిస్కీ లెవెల్ టీంకి విన్నర్ ట్రోఫీని, మదర్స్ లెవెల్ టీంకి రన్నర్స్గా ట్రోఫీని, man of the series, man of the match, అదేవిధంగా బెస్ట్ బౌలర్, బెస్ట్ ఫీల్డర్ మరియు ఫైనల్లో ఆడిన ప్రతి క్రీడాకారుడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Vishweshwar Reddy, Pasi Vajranath, MD Abid, MD Fazil, MD Sammat, MD Fazil మరియు గోవిందులు అందజేశారు.
మన municipal colony premier league season 11 ఈ టోర్నమెంట్ని మరి ఇక్కడ ఇంత చక్కగా కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ మన రఫీ గారికి, అలాగే ఉమా గారికి, అలాగే కోట, అలాగే వారి మిత్ర బృందం అందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన అందరికీ కూడా తెలుసు, ఈవేళ రాజమండ్రి నగరం చుట్టుపక్కల 7 లక్షల మంది జనాభా ఉన్నారు. కానీ మనకి ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న ఊర్లలో ఈ తాడేపల్లిగూడెం, తణుకు, లేకపోతే ఈ పక్కనే ఇలాంటి చిన్న ఊర్లలో మంచి మంచి స్టేడియంలు ఉన్నాయి. మనకి వచ్చిన నాయకులందరూ కూడా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మంత్రి కానివ్వండి, వాళ్ళు ఎంతసేపు ఏదో అరుంధతి వర్షం వచ్చినప్పుడు పెళ్లికి అరుంధతి నక్షత్రం చూపెడతారు, మనకి ఏం కనపడదు, జల్లిడి అలా పెట్టి అదిగో అరుంధతి అంటాడు, అలా చూపెడుతున్నారు తప్ప మన రాజమండ్రికి ఒక స్టేడియం తీసుకురావాలని కృతనిశ్చయంతో ఎవరు కూడా పనిచేసేంత వరకు స్టేడియం తీసుకురాలేదు. మరి మనం ఇక్కడ మరి తాజుద్దీన్ గారు కానివ్వండి, వజ్రనాథ్ కానివ్వండి, నేను కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మన కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఇక్కడ ఈ గ్రౌండ్ని ఇలా తయారు చేయడం జరిగింది. ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ గ్రౌండ్ ఎలా ఉండదో మీ అందరికీ తెలుసు. సాయంత్రం అయ్యేటప్పటికి ఒక పబ్ లాగా, బార్ లాగా ఉండేది. అటువంటిది ఈవేళ అప్పట్లో మున్సిపల్ కమిషనర్ విజయరామరాజు గారితో కొంచెం గొడవపడి అడిగి 70 లక్షలు శాంక్షన్ చేయించి ఇలా తయారు చేయడం జరిగింది.
మరి ఈవేళ గ్రౌండ్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంత ఉంది. ఎందుకంటే ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు అన్నిటికీ అతీతమైన గ్రౌండ్ ఇది. ఇక్కడ కొంతమంది ఏదో రాజకీయ పార్టీ అంటారు, కానీ ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అందరికీ కూడా సమాన హక్కులుగానే ఉండి అందరూ ఎవరు కావాలంటే వాళ్ళు ఆడుకుంటారు. అంతేగాని ఇక్కడ కులాలు, మతాలు ప్రసక్తి అటువంటి ఏమి కూడా రావట్లేదు. అలాగే పార్టీల ప్రసక్తి కూడా తీసుకురావద్దు దయించి. మొన్న మధ్య ఎవరో చిన్న డిస్టర్బెన్స్ చేశారు, మరి అయినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ ఏదో రెక్టిఫై చేసి మళ్ళీ నార్మల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఉదయమే చాలామంది దగ్గర దగ్గర 200 మంది వాకింగ్ చేస్తారు, తర్వాత లేడీస్ అందరూ వచ్చి వాకింగ్ చేసి జిమ్ చేస్తారు. ఇక్కడ వాలీబాల్ కోర్టు ఉంది, అలాగే షటిల్ కోర్టు ఉంది, అలాగే క్రికెట్ మరి ఒక బ్యాచ్ కాకుండా ఒకేసారి 4-5 బ్యాచ్లు క్రికెట్ ఆడుతున్నారు. ఇలా రాజమండ్రిలో మనకు ఉన్నది ఏకైక గ్రౌండ్, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మరి అందరి మీద ఉంది. ఎందుకంటే మనందరం కలిసి జాగ్రత్తగా కాపాడుకుంటేనే ఇది సక్సెస్ఫుల్గా అవుతుంది. మరి ఈవేళ జరిగినటువంటి టీముల్లో మరి విన్నర్స్గా పండు రిస్కి మరి విన్నర్స్గా వచ్చారు, వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే రన్నర్స్గా మదర్స్ లెవెన్ వచ్చారు, వారికి కూడా మరి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఈవేళ రన్నర్స్గా వచ్చిన వాళ్ళు రేపు విన్నర్స్ అవ్వచ్చు, అలాగే ఓడిపోయిన వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో మంచి ప్లేయర్స్గా తయారవచ్చు. మీరందరూ కూడా మరి కేవలం ఈ రాజమండ్రి సిటీలోనే ఇక్కడే కాకుండా మరి స్టేట్ లెవెల్లోనూ నేషనల్ లెవెల్ గాను ప్లేయర్స్గా తయారవ్వాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మరి ఇక్కడ పెద్దలు చాలామంది ఉన్నారు, అందరూ కూడా మన వజరుద్దీన్ కానీ, అబీద్ గారు కానీ, శివ గారు కానీ, పాజిల్ కానీ, ఎండి సమీద్ కానీ, బఫరావు గారు కానీ, సాయి గారు, గోవిందు, శేఖరు, నక్క, శివ, మేమందరూ కూడా మీరు ఎవరైనా కొంచెం బెస్ట్ ప్లేయర్స్గా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ ఆడటానికి మీరు రెడీ అయ్యి ఆ స్థాయికి వెళ్తే మేము అందరం కూడా సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు అవసరమైతే ఎక్కడికైనా వెళ్ళటానికి, రావడానికి, లేదా అక్కడ ఉండటానికి, ట్రైనింగ్ తీసుకోవడానికి కావాల్సిన ఎక్స్పెండిచర్ అది కూడా మీ అందరికీ ఇచ్చి మేము సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈవేళ మరి చాలా మన మిత్రులు ఇక్కడ అందరూ కలిసి కష్టపడి చాలా గ్రాండ్గా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఏంటంటే పొద్దునే 6 గంటలకు వెళ్ళిపోవాలని చెప్పి సాయంత్రం మరి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడి మరి పొద్దునే లేగలరా బాబు వెళ్ళాలి, ఎందుకని ఆ బ్యాడ్ హ్యాబిట్స్ కూడా తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇది బాగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన రఫీ గారికి, ఉమా గారు, కోట గారు,
ఆడి ముందుకెళ్ళి పేరు సంపాదించాలని. సో మన కాలనీ కుర్రోడే అండర్ 9 మన ఫాజిల్ గారు వాళ్ళ అబ్బాయి
ఓకే ఇక్కడ
under 19 state under 19 district match ఆడడానికి మంగళగిరి వెళ్తున్నాడు 1వ తారీఖు నుంచి మ్యాచ్. సో అందరూ ఆల్ the best చెప్పి.
తీసుకున్నానండి ఒకటోటి.
ఉమాతోటి సాయితోటి ఆల్రెడీ ఇప్పించారా? సాయిని ఆల్రెడీ ఇప్పించారు ఇండివిజువల్.
దుండోడు వెనక్కి వెళ్తావా శేఖర్?
సాయి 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 నిలరమ్మని. ఆహా, అవుతా అవుతుంది.
పట్టుకు.
రా ఇలా రా. బాబారాకి నువ్వు బాబారాకి.
ఇతని వల్ల కూడా రాజమండ్రి.